ఇక పవన్ కళ్యాణ్ ఈ వరద ముంపు నేపథ్యంలో ఇచ్చినటువంటి విరాళాలు, దీని మీద కూడా ఒక ట్రోలింగ్ జరుగుతుంది. అప్పుల్లో ఉన్న వ్యక్తి ఇన్ని కోట్ల విరాళాలు ఎలా ఇచ్చారు అనే దాని మీద నడుస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే దాదాపు ఆయన ఆరు కోట్లు ప్రకటించాడు. ఆరు కోట్లు ప్రకటించటం అనేది ఆయన మొదటి నుంచి చెప్తున్నాడు, నేను పార్టీని అలాగే నా కుటుంబాన్ని నడుపుకోవటానికి నాకు ఉన్నటువంటి ఆదాయ వనరు సినిమానే అని చెప్తున్నాడు ఆయన.
అవును.
సినిమాలకి ఆయన తీసుకుంటున్నటువంటి రెమ్యూనరేషన్ అంటే పాన్ ఇండియా స్టార్ కాదు ఆయన, లోకల్ వ్యవహారమే, లోకల్ మార్కెట్ వరకే పరిమితమై ఉన్నాడు ఆయన. ఇంకా హరిహర వీరమల్లుతో అది ఓపెన్ చేద్దాం అనుకున్నారు కానీ అది ఇంకా రిలీజ్ కాలేదు. ఏది ఏమైనా అరవై నుంచి ఎనభై కోట్ల మధ్య రెమ్యూనరేషన్ ఉంది. ఇప్పుడు మూడు ప్రాజెక్టులు సెట్స్ మీద ఉన్నాయి కాబట్టి ఆరు కోట్లు ఇవ్వటం అనేది, ఇప్పుడు ఎనభై కోట్లు ఒక సినిమాకి తీసుకునేటువంటి హీరో ఆరు కోట్లు విరాళం ఇవ్వటం అనేది పెద్ద విషయం కాదు. అప్పుల్లో ఉండటం అనేది వేరు. ఆయన నేను పార్టీ నిర్వహణ కోసం దీనికోసం ఈ ఇన్వెస్ట్మెంట్ చేసే క్రమంలో కొన్ని అప్పులు తీసుకొచ్చాను అని గతంలో అన్నాడు. అది ఆయన చేసుకుంటాడు. విరాళాలు కూడా తీసుకొచ్చాడు. చిరంజీవి గారు కూడా విరాళం ఇచ్చారు కదా ఆ రోజున పార్టీ కోసం.
అవును, ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
ఇలా విరాళాలు, ఈ అప్పులు ఇవన్నీ ఉంటాయి. కానీ సహాయం చేయటం అనేది ఆయన బాధ్యతగా అనుకుని ఏ ప్రొడ్యూసర్కి చెప్పినా ఆ అమౌంట్ పట్టుకొచ్చి ఇచ్చేసే పరిస్థితే ఉంది. ఇంకొక ప్రాజెక్ట్ కమిట్ అవ్వాల్సి ఉంది, దానికి సంబంధించి డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఒక పెద్ద ప్రాజెక్టు, అది ఒక ప్రొడక్షన్ హౌస్ నుంచి చర్చలు జరుగుతున్నాయి ఆయనతో. ఇలా ఆయన ఎవరికి ఫోన్ చేసినా ఈ ఆరు కోట్లు అనేది ఆర్గనైజ్ చేయటం పవన్ కళ్యాణ్కి పెద్ద ఇష్యూ కాదు. పైగా ఇప్పుడు ఆయన ఉన్నటువంటి పొజిషన్లో అసలు ఇష్యూ కాదు. రెండోది, టోటల్గా మెగా ఫ్యామిలీ నుంచి దాదాపు తొమ్మిది కోట్లు వాళ్ళు విరాళం ఇచ్చినట్టు, ఈ ఆరు కోట్లు కలిపి చిరంజీవి, రామ్ చరణ్, అలాగే నాగబాబు గారి అబ్బాయి తను విరాళం ప్రకటించాడు.
వరుణ్ వరుణ్ తేజ్.
అలాగే నిహారిక కూడా ఒక నాలుగు లక్షలు ప్రకటించింది. ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి దాదాపు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల మధ్యలో వాళ్ళు విరాళాలు ఇచ్చినట్టుగా లెక్క తేలుతోంది. అంటే భారీ సాయమే చేశారు. ఈ భారీ సాయం చేశారు అనేదాన్ని అక్నాలెడ్జ్ చేసి అభినందించేస్తే పోయేదానికి ఆయన ఎప్పుడో చెప్పినటువంటి మాట, నేను అప్పులు చేసి పార్టీని నడుపుతున్నాను అని ఎప్పుడో చెప్పిన మాట ఒకటి పట్టుకొని అప్పులు చేసిన వాడు ఆరు కోట్లు ఎలా ఇస్తాడు అని ట్రోల్ చేయటం అనేది కేవలం పర్సనల్గా టార్గెట్ చేసి ట్రోల్ చేయటమే.
ఓకే.
వాళ్ళు చేసినటువంటి సహాయం మాత్రమే కాదు, ఆయన విరాళాలు ఇచ్చిన ప్రతి సినిమా యాక్టర్ని అభినందించాడు ఆయన. అల్లు అర్జున్ని వీళ్ళందరినీ పేరు పేరున ప్రస్తావించి ట్విట్టర్లో అందరినీ అభినందించాడు. ఇంకొంతమంది చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేశాడు.
అలాగే వాళ్ళ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాఖలకి సంబంధించినటువంటి ఉద్యోగుల వేతనాలు, వాళ్ళ జీతాలు, ఒకరోజు వేతనాలు విరాళంగా ఇచ్చేటట్లు వాళ్ళని మోటివేట్ చేశాడు ఆయన. అట్నుంచి కొంత విరాళం వచ్చింది. ఇలా తన వంతు ప్రయత్నం తను చేస్తున్నాడు. అలాగే ప్రభుత్వం జరుపుతున్నటువంటి సహాయ కార్యక్రమాల్లో ఎక్కడైనా అలసత్వం ఉంటే దాన్ని క్వశ్చన్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. ఈ ప్రొసీజర్లో ఉన్నాడు, కొంచెం అనారోగ్యం పాలయ్యాడు ఆయన మొన్న, అయినప్పటికీ అక్కడే కూర్చుని చేస్తున్నాడు.
అవును.
రెండోది, బయటకు వస్తే అభిమానుల తాకిడి పెరిగి దానివలన సహాయ కార్యక్రమాలు డిస్టర్బ్ అవుతాయేమో అనే భయం చేత నేను బయటకు రావట్లేదని చెప్పాడు ఆయన.
దీని మీద ట్రోల్ చేయడం మొదలెట్టారు కదా, పవన్ కళ్యాణ్ ఎందుకు రావట్లేదు పరామర్శించడానికి అని.
దాని మీద కూడా ట్రోల్ జరుగుతుంది. అంటే పరామర్శకు బయటకు వస్తే అది ఇంకొక ప్రమాదానికి దారితీస్తుంది అనేది ఆయన భయం.
కరెక్ట్.
సో దాన్ని ఆల్రెడీ చంద్రబాబు కూడా ప్రస్తావించాడు. చంద్రబాబు ప్రస్తావించాడు, అది మాట్లాడాడు ఆయన ఓపెన్ డయాస్ మీదే. సహాయ చర్యలు ఆయన మానిటర్ చేస్తున్నాడు, నేను క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాను అని చెప్పారు ఆయన చంద్రబాబు గారు. అందుకని ప్రతి విషయంలోనూ వ్యక్తుల్ని కార్నర్ చేయటం కన్నా ఇప్పుడు వైసీపీ నుంచి కూడా విమర్శలు భారీగానే చేస్తున్నారు. విమర్శలు చేయొచ్చు, చేయటం ద్వారా వాళ్ళు ప్రతిపక్షంగా వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నట్టుగానే భావించాలి. కానీ ఒక పార్టీగా తను కూడా సహాయ చర్యల్లో పాల్గొనాలి, తన క్యాడర్ పాల్గొనాలి. ఆ రకమైనటువంటి కదలికలు ఎక్కడ కనబట్టలేదు, లేవు.
లేవు ఎక్కడ
అంటే ఎక్కడ శిబిరాలు వేసి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నట్టుగాను లేకపోతే సహాయ చర్యల్లో పాల్గొంటున్నట్టుగానే ఎక్కడ కనిపించట్లేదు. కానీ క్షేత్రస్థాయిలో విమర్శలు మాత్రం బలంగా చేస్తున్నారు. ఇదొక విచిత్రమైనటువంటి పరిణామం. దీనిలో భాగంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ అవుతున్నాడు. రెండు మూడు ఇష్యూస్ ఆయన బయటకు రావట్లేదు అనేది ఒకటి, ఆయన ఎప్పుడో అప్పులు చేశానని చెప్పినటువంటి మాట పట్టుకొచ్చి ఈ రెండింటిని కలిపి మాట్లాడేవాళ్ళు. వీళ్ళు ఈ పర్సనల్ లెవెల్లో దాడులు మానేసి ఏదైనా చేయగలిగితే చేయటం, లేదంటే కనీసం అప్రిషియేట్ చేస్తే వాళ్ళు ఫర్దర్గా కొనసాగుతారు.
అవును.
ఈ వ్యక్తిగత దూషణలు ఏ స్థాయిలో ఎవరు చేసినా తప్పే.